Jeevanajyothi.
కుక్క కాటు వల్ల వచ్చే సమస్యలేమిటో ముందుగా వివరిస్తారా అండి?
కుక్క కరిచినప్పుడు శరీరంలో ఏ భాగంలో కరిచింది అనేది ప్రధానమైంది. ముఖ్యంగా కాళ్ళ మీద కరిచినట్లయితే వెంటనే ప్రాణాపాయం రాదు. ఎందుకంటే ఈ కాళ్లలోకి లోపలికి చేరిన వైరస్లు కానీ బ్యాక్టీరియాలు కానీ లేకపోతే ఆ సూక్ష్మక్రిములు మొత్తం శరీరానికి పాకడానికి ఎక్కువ సమయం తీసుకుంటుంది. అదే ఏ భుజం దగ్గరనో మెడభాగం దగ్గరనో కొరికినట్లయితే మనకు విషం వెంటనే 2-3 రోజుల్లోనే తలకు వెక్కేసి మొత్తం మెదడునంతా స్తంభింపజేసి మెదడును పనిచేయనీయకుండా చేస్తుంది. అలాంటి పరిస్థితుల్లో వెంటనే చనిపోయే అవకాశాలు ఉన్నాయి. ఈ యొక్క విషం మన మెదడులో ఎక్కువగా ప్రభావాన్ని చూపెడుతుంది కనుక మన యొక్క ఆలోచన విధానం కానీ లేకపోతే మాటలు కానీ మొత్తం మార్చివేయగలుగుతుంది. అలా చేయడం వల్ల మాటలు తనకు తానుగానే ఏం మాట్లాడుతున్నాడో తెలియకుండా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ, అలాగే చొంగకారుస్తూ, ఇంకా ఎవరినైనా కొరకాలి లేకపోతే గీరాలి ఇలాంటి పనులు చేయాలనే లక్షణాలు ఎక్కువగా కనపడతాయి. ఈ యొక్క వ్యాధి శరీరంలోకి చేరినప్పుడు, అంటే ఈ యొక్క బ్యాక్టీరియాలు కానీ ఈ వైరస్లు కానీ శరీరంలోకి చేరిన తర్వాత మొత్తం శరీర వ్యవస్థనంతా నాశనం చేసే అవకాశాలు ఉన్నాయి. కనుక ఇది ఒక ప్రమాదకరమైన వ్యాధిగా తయారయ్యే అవకాశం ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో శరీర అవయవాలు కూడా సరిగా పనిచేయలేక, గుండె సరిగా కొట్టుకోలేకపోవడం, ఊపిరితిత్తులు సక్రమంగా పనిచేయలేకపోవడం, కాలేయం తగిన రసాలను ఉత్పత్తి చేయలేకపోవడం, జీర్ణ వ్యవస్థ సక్రమంగా ఆహారం జీర్ణం చేయలేకపోవడం, ఇక శరీరంలో నీరసం, నిస్సత్తువ, ఒక రకమైన శ్వాస అంటే ఆయాసం వస్తున్నట్లు ఆ శ్వాస అధికమవడం, లేకపోతే గాలిని పీల్చుకోవడానికి కూడా కష్టమవడం, ఇలాంటి లక్షణాలు ఎక్కువైపోతాయి. కుక్కే కాదు, ఏ జంతువైనా సరే పళ్లతో కొరికిందంటే, ఒకవేళ గోర్లతో గీకినా సరే మన శరీరానికి విషం చేరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక పిచ్చి కుక్కలైతే మనకు వెంటనే ప్రాణాపాయం అయ్యే పరిస్థితులు ఎదురవుతాయి. అయితే కుక్క కరిచినా సరే మనం నిర్లక్ష్యం చేయకుండా తగిన చికిత్స అనేది తప్పనిసరి. అయితే ఈ ప్రధానమైన చికిత్సల్లో ఈ యొక్క కరిచిన పరిస్థితిని బట్టి లేకపోతే మనకు అయిన గాయాన్ని బట్టి ఉంటుంది. ముఖ్యంగా పళ్లతో కొరికినట్లయితే వెంటనే ఆ భాగాన్ని బాగా శుభ్రం చేయాలి. సబ్బుతోనే కాకుండా మనకు వీలైతే అందుబాటులో ఉమ్మెత్త మొక్క ఉంటుంది. ఈ ఉమ్మెత్త మొక్క అనేది ప్రధానంగా ఇలాంటి కుక్కలు కానీ ఏదైనా జంతువులు కానీ కరవగానే వెంటనే చికిత్స చేసుకోవడానికి ఉపయోగకరంగానే మనకు సాధారణంగా ప్రకృతిలో ఎక్కువగా పెరుగుతుంటుంది. అందుకని వెంటనే ఆ యొక్క ఆకురసాన్ని పైన పూసినట్లయితే ఆ యొక్క పళ్ళ ద్వారా కానీ లేదంటే కుక్క లాలాజలం ద్వారా వచ్చిన విషాలన్నిటినీ, ఆ విషంలో ఉండే బ్యాక్టీరియాలు కానీ వైరస్లు కానీ ర్యాబిస్ లాంటి క్రిములు ఏవైనా సరే చంపివేయగలుగుతుంది.
సుబ్రహ్మణ్యం గారు, కుక్క కరిచినప్పుడు ఏమైనా ఆహార నియమాలు పాటించాల్సి ఉంటుందండి?
కుక్క కరిచిన వెంటనే వీలైనంత వరకు ఆహారం తీసుకోకుండా ఉపవాసం ఉండడం అనేది చాలా ముఖ్యం. ఉపవాసం ఉన్నప్పుడు మన శరీరంలో రోగ నిరోధక వ్యవస్థ మొత్తం శరీరాన్నంతా సక్రమపరచడానికి పనిచేస్తుంటుంది. అలాంటి పరిస్థితుల్లో ఈ యొక్క విషాలను కానీ లేకపోతే ఏదైనా బ్యాక్టీరియాలు వైరస్లను చంపడానికి ఎక్కువ ప్రయత్నిస్తుంటుంది. అందుకని ఇక్కడ ఉపవాసం ఉండడం తప్పనిసరి. దీనితో పాటు శరీరంలో విషాలన్నింటినీ బయటకు పంపించే కషాయాలు కానీ ఔషధాలు కానీ ఎక్కువగా తీసుకుంటుండాలి. ముఖ్యంగా విరేచనాలు, మూత్రం ఎక్కువయ్యే ఆహార పదార్థాలు కానీ లేదా కషాయాలు, ఔషధాలు తీసుకుంటున్నట్లయితే ఈ యొక్క విష పదార్థాలన్నింటినీ మొత్తం మూత్రం, విరేచనం ద్వారా బయటికి పంపించే అవకాశాలు ఉన్నాయి. వీలైనంత వరకు వర్షంలో తడవకుండా ఉండడం కానీ లేకపోతే ఈ యొక్క స్నానం చేయకుండా చికిత్సలన్నీ పూర్తిగా చేసుకున్న తర్వాత అలాంటివి చేయించుకోవడం మంచిది. అంటే స్నానం చేయడం కానీ, జుట్టు కత్తిరించుకోవడం కానీ, గడ్డం గీసుకోవడం ఇలాంటివి ఏవైనా సరే మొత్తం చికిత్స పూర్తయిన తర్వాత మాత్రమే చేసుకోవాలి.
కుక్క కాటు వల్ల వచ్చే సమస్యల నివారణకు ఉపకరించే ఆయుర్వేద ఔషధం ఏ విధంగా తయారు చేసుకోవాలో వివరిస్తారా అండి?
కుక్క కరిచినప్పుడు వెంటనే గాయమైన ప్రాంతంలో సబ్బుతో బాగా కడగాలి. చొంగ కూడా ఏమాత్రం ఉండకుండా ఉండేటట్టు బాగా శుభ్రంగా కడిగేసేయాలి. తరువాత చూడండి, ఉమ్మెత్త మొక్క, ఇది ఎక్కడైనా సరే మీకు అందుబాటులోనే ఉంటుంది. ఈ యొక్క మొక్క ఆకు రసాన్ని చూడండి, ఈ ఆకులు చూడండి పెద్ద పెద్దగా ఇలా ఉంటాయి. ఈ యొక్క ఆకును వెంటనే నలిపి ఆ భాగంలో పూసినట్లయితే అక్కడ పేరుకున్న ఏవైనా విషాలు కానీ లేకపోతే దానిలో ఉండే సూక్ష్మక్రిములు, బ్యాక్టీరియాలు, వైరస్లు ఏవైనా సరే, ముఖ్యంగా ర్యాబిస్ అనే వైరస్ అది నశించిపోతుంది. లోపలికి వెళ్లకుండా ఉన్నట్లయితే ప్రమాదకరం కాదు. లోపలికి చేరినవైతే మనకు తగిన చికిత్సలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇది ప్రథమ చికిత్సగా చాలా బాగా పనిచేస్తుంది. దీన్ని వెంటనే ఉపయోగించుకోగలగాలి.
కుక్క కాటు వల్ల వచ్చే సమస్యల నివారణకు ఉపకరించే ఆయుర్వేద ఔషధం ఏ విధంగా తయారు చేసుకోవాలో వివరిస్తారా అండి?
కుక్కకాటు గురైనప్పుడు మీరు ప్రథమ చికిత్సలు, ఇతర ఔషధాలు తీసుకుంటూ ఇప్పుడు చెప్పబోయే ఔషధాన్ని మీరు తయారు చేసుకుని నిత్యం తీసుకుంటున్నట్లయితే శరీరంలో పేరుకున్న మలినాలు కానీ, విషాలను కానీ, లేదా ఏదైనా సూక్ష్మక్రిములు కానీ వీటన్నిటినీ రోజు మీ యొక్క మూత్రం ద్వారా, విరేచనం ద్వారా తొలగించగలుగుతుంది. అలాంటి వాటిలో బాగా ఉపయోగపడే మంచి ఔషధ మూలిక కటుకరోహిణి. కుట్కి లేదా కటుకరోహిణి అనే పేరుతో మార్కెట్లో లభిస్తుంది. దీన్ని మీరు తీసుకొచ్చి కొద్దిగా వేయించి తర్వాత చూర్ణం చేసుకోవాలి. అలా తయారు చేసుకున్న చూర్ణం 50 గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేసుకోవడానికి తగినంత మోతాదులో కలుపుతున్నాం.
దీని తర్వాత కావాల్సిన మరొక గొప్ప ఔషధ మూలిక మాచికాయలు. మాచికాయలు ఇవి కూడా మీకు మార్కెట్లో లభిస్తాయి. వీటిని తీసుకొచ్చి పగలగొట్టి ముక్కలు ముక్కలుగా చేసి తర్వాత దోరగా వేయించి చూర్ణం చేసుకోవాలి. అలా తయారు చేసుకున్న చూర్ణం 50 గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో కలుపుతున్నాం. దీని తర్వాత కావాల్సిన మరొక ఔషధం మారేడు గుజ్జు. మారేడు గుజ్జు మార్కెట్లో లభిస్తుంది. అయితే గ్రామీణ ప్రాంతాల్లో మారేడు చెట్లు ఉంటాయి కనుక ఈ చెట్లు లభించే వాళ్ళు దీని యొక్క బెరడును సేకరించుకుంటే చాలా మంచిది. బెరడు చాలా బాగా పనిచేస్తుంది. ఈ బెరడు లభించిన పక్షంలోనే ఈ యొక్క మారేడు గుజ్జును ఉపయోగించుకోండి. దీనిని 100 గ్రాముల మోతాదులో తీసుకోవాలి. ఇప్పుడు ఔషధం తయారు చేయడానికి తగినంత మోతాదులో కలుపుతున్నాం. ఈ మొత్తం చూర్ణాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా చూర్ణం కలిపి ఒక డబ్బాలో ఉంచుకొని రోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఒక స్పూను మోతాదులో బియ్యం కడిగిన నీటితో తీసుకోవాలి. ఇలా 3 పూటలు తీసుకుంటూ ఇతర చికిత్సలు కూడా తీసుకుంటున్నట్లయితే ఈ యొక్క ర్యాబిస్ వ్యాధికి గురి కాకుండా ప్రాణాలను కాపాడుకోవచ్చు.
Jeevanajyothi.